Welcome to our channel madam. అందరూ త్వరగా జాయిన్ అయిపోండి మేడం లైవ్లో. ఇవాళ మంచి మంచి కలెక్షన్ ఉంది మేడం మన దగ్గర. డోలా జార్జెట్స్, ఇంకా చాలా కలెక్షన్ ఉంది మేడం. సో ఇది నా WhatsApp number madam, 9494682346. మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసేయండి. సో కలెక్షన్ స్టార్ట్ చేసేయమంటారా? ఇదిగోండి, ఇవి మేడం డోలా జార్జెట్ శారీస్. ఇవి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది మేడం, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో పైన వచ్చేసి చిన్న బార్డరు, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది మేడం. మీడియం బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. సో ఈ మిడిల్లో కలర్ మారింది మేడం, వేరే కలర్ వచ్చింది, అంటే కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. అంటే పైన కింద కూడా మనకి యానిమల్స్ ఎలివేట్ అయింది మేడం, బార్డర్ పైన సేమ్ బార్డర్. శారీ ఓవరాల్గా మనకి ఇలాగే ఉంటుంది శారీ. ఇది వచ్చేసి మనకి జరీ బార్డర్స్ మేడం. సో దగ్గర నుంచి చూసుకోవచ్చు మీరు, జరీ బార్డర్స్, జరీ వీవింగ్. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ నేవీ బ్లూ కలర్లో లైన్స్ వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది మేడం, సూపర్ క్వాలిటీ. శారీ ఓవరాల్గా మనకి ఇలా వస్తుంది శారీ అంతా కూడా.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి మేడం. కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి మేడం. సో ఇది శారీ. బ్లౌజ్. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. యాక్చువల్లీ 4 కలర్స్ వచ్చాయి, ఒక కలర్ సోల్డ్ అవుట్ అయ్యింది మేడం. 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. లావెండర్కి రామా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది మేడం. సో ఈ పార్ట్ వచ్చేసి లావెండర్ వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి రామా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. సూపర్ కాంబినేషన్ మేడం ఇది. అండ్ ఇది వచ్చేసి పీచ్ పింక్ మేడం. పీచ్ పింక్కి పర్పుల్ కలర్ షేడ్. శారీ ప్రైస్ వచ్చేసి 700 rupees madam. 700 rupees free shipping. All over India free shipping ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ మేడం. సో నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. ఇది పింక్, పింక్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. నచ్చితే త్వరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి మేడం. మళ్ళీ చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి శారీ అంతా.
శారీ ఓవరాల్. పళ్ళు, బ్యూటిఫుల్ పళ్ళు మేడం ఇది. అంతా కూడా ఎలిఫెంట్స్, డీర్స్, కోకోనట్ ట్రీస్, అన్ని యానిమల్స్ ఉన్నాయి మేడం ఇందులో. పీకాక్. శారీ ప్రైస్ వచ్చేసి ₹700 మేడం. నెక్స్ట్ మనకి ఇది కూడా డోలా జార్జెట్లోనే మేడం. సో దానికి దీనికి కొంచెం క్వాలిటీ వేరియేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ₹650 పడుతుంది. శారీ ప్రైస్ వచ్చి 650 రూపీస్. ఇది కూడా బాగుంది మేడం. మనకి అఫీషియల్గా ఆఫీస్ వేర్కి, స్కూల్ టీచర్స్కి, డైలీ వేర్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు ఇది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది మేడం. సో పైన కింద కూడా జరీ బార్డర్స్ వచ్చాయి. పైన స్మాల్ బార్డర్, కింద మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. ఇలా వచ్చింది చూసుకోండి, మీడియం సైజ్ బార్డర్. శారీ అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, విత్ సేమ్ బార్డర్తో కంటిన్యూ అయింది మేడం. ప్లెయిన్ బార్డర్, పైన చిన్న చిన్న బార్డర్, కింద మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. అలాగే పళ్ళు చూసుకోండి. పళ్ళుకి రన్నింగ్ ఇచ్చేసారు మేడం బ్లౌజ్. సో ఇక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి పళ్ళు, తిరిగేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం చూసేసుకోండి ఒకసారి. శారీ ప్రైస్ వచ్చేసి ₹650 madam. Navy blue colour వచ్చింది శారీ, నావీ బ్లూ కలర్. దీంట్లో ఇంకా మనకి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. దీంతో కలిపి 5 కలర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ 8 కలర్ వచ్చింది, 8 కలర్ సెట్ వచ్చింది. 2 కలర్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి మేడం.
Navy blue. ఇది వచ్చేసి maroon colour madam, maroon shade. ఇది వచ్చేసి wine shade madam, wine, Rama green and black colour. Colours అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ మేడం, బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ చేసేయండి. ప్రైస్ వచ్చేసి ₹650 పడుతుంది. ₹650 free shipping. Black colour, Rama green, 650 free shipping. Wine, 650 free shipping. Maroon, 650 free shipping. నేను ఓపెన్ చేసిన navy blue colour, ₹650 free shipping. నచ్చిందా మేడం శారీ? శారీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది మేడం. వెరీ లైట్ వెయిట్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసి మాకు వాట్సాప్ చేసేయండి.
ఇది కూడా డోలా జార్జెట్ మేడం. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా జార్జెట్. ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ మేడం. ఈ శారీ చాలా బాగుంది. ఫుల్ శారీ అంతా మనకి ఒకటే బర్డ్ వస్తుంది. శారీ విత్ బర్డ్తో ఇదంతా మనకి క్రీపర్ డిజైన్ వచ్చేసింది మేడం. పైన కింద కూడా ఈక్వల్ బార్డర్స్లో ఎలివేట్ చేశారు. చాలా బాగుంది శారీ. కలర్ వచ్చేసి Rama green colour madam. Sari price వచ్చేసి 650 రూపీస్ మేడం. ఓపెన్ చేస్తాను శారీ చూసుకోండి. Rama green, light Rama green shade madam ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. చిన్న చిన్న బుడి డిజైన్స్ వచ్చేసింది మేడం. బ్లౌజ్కి చిన్న చిన్న బుడి డిజైన్, సేమ్ పైన కింద కూడా సేమ్ శారీలో ఏ బార్డర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే సేమ్ బార్డర్ ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది మేడం. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది, చూసుకోవచ్చు మీరు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. డార్క్ రామా గ్రీన్కి, లైట్ రామా గ్రీన్కి డార్క్ రామా గ్రీన్ బార్డర్ హైలైట్ చేశారు. శారీ అంతా ఒకసారి ఓపెన్ చేస్తాను, చూసి చూడండి. ఇలా వస్తుంది శారీ. ఓవరాల్గా సేమ్ డిజైన్. అండ్ పళ్ళు చూసుకోండి మేడం. పళ్ళు చాలా బాగుంది మేడం. డాన్సింగ్ డాల్స్ పళ్ళు అంతా కూడా చాలా బాగుంది మేడం పళ్ళు. నచ్చితే లైక్ చేయండి మేడం. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయి మన దగ్గర చెప్పండి. చాలా బాగుంది శారీ మేడం. ఇది కూడా 4 colour chart madam. Actually 4 colour chart అయితే మనకి గ్రే విత్ బ్లాక్ కాంబినేషన్లో ఒకటి, చీకు విత్ మెరూన్ కాంబినేషన్లో ఒకటి వచ్చింది. ఆ రెండు సోల్డ్ అవుట్ అయిపోయింది. మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. లావెండర్ షేడ్, లావెండర్కి పర్పుల్ కాంబినేషన్లో వచ్చేసింది. సో ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. శారీ ప్రైస్ వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుంది మేడం ఈ శారీ. 650. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ చేసేయండి. శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. 650 రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 9494682346 నెంబర్కి వాట్సాప్ చేసేయండి మేడం. స్క్రీన్ షాట్ తీసేసుకుని. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్. శారీ అసలు మిస్ చేసుకోవద్దు మేడం, చాలా బాగుంది శారీ అయితే మాత్రం.
బ్లౌజ్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, డిజైన్ అది తెలియట్లేదు, ఇలా వచ్చింది బూటీ డిజైన్. సో మీరు ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు. ఇది మన WhatsApp number madam, 9494682346. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ చేసేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి మేడం. సో ఇవాళకి ఇదే మేడం కలెక్షన్ వచ్చేసి. నెక్స్ట్ లైవ్లో వేరే డిజైన్స్ చూపిస్తాను మేడం. మన దగ్గర బ్రాసో శారీ, జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయి. Brasso saris and daily wear purpose georgette saris కూడా ఉన్నాయి. Normal georgette saris with lace border అవి చూపిస్తాను మేడం నెక్స్ట్ లైవ్లో. సో లైవ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మేడం.